హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sireesha Cooks. నేను మీ శిరీష. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ గులాబ్ జాములు అండి. ఇవి సాధారణంగా గట్టిగా వచ్చేయడం కానీ లేదా బాగా మెత్తగా అయిపోయి చెదరైపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే నేను చెప్పే టిప్స్ ఫాలో అయ్యి చూడండి. ముందుగా దీనికోసం నేను ఒక కప్పు తీసుకుని ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పిండిని కొలుచుకున్నానండి. నాకు ఈ కప్పుతో కప్పున్నర ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పిండి వచ్చింది. ఇప్పుడు ఈ పిండిని కలుపుకోవడం కోసం ఒక కప్పు తీసుకున్నాను. అందులో అరకప్పు పాలు, అరకప్పు నీళ్లు వేసి కలుపుకున్నాను. ఇప్పుడు ఈ పాలతో ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పిండిని కలుపుకోవాలి. చపాతీ పిండి కలిపినట్టు కలుపుకోవాలండి. అలానే గట్టిగా కలపకూడదు. ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా నెమ్మదిగా కలుపుకోవాలి, లూజ్గా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మునివేళ్లతో జాగ్రత్తగా నెమ్మదిగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. మీకు పాలు ఎక్కువై పిండి జారుగా అయినట్లయితే గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసి కలుపుకోవచ్చు. నాకు ఇక్కడ అరకప్పు పాలు పట్టాయండి. మీరు కూడా చూసి జాగ్రత్తగా కలుపుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పిండి కలుపుకోవాలి. పిండి ఈ విధంగా మధ్య మధ్యలో ఎయిర్ గ్యాప్స్తో ఈ విధంగా ఉండాలి. ఈ పిండిని ఒక ముద్దగా చేసి తడిగుడ్డ కప్పి పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఇందులో 3 కప్పుల పంచదార వేసుకోవాలి. మనకి ఇన్స్టెంట్ గులాబ్ జామున్ పిండి 1.5 కప్పులు వచ్చింది కాబట్టి 3 కప్పుల పంచదార వేసుకోవాలి. 3 కప్పుల పంచదారకి 3 కప్పుల నీళ్లు పోసుకోవాలి. పంచదార ఎంతైతే తీసుకుంటామో అంతే క్వాంటిటీలో నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు ఈ పంచదార కరిగేదాకా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ పంచదార పాకంలో 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదార మర్నాడికి గట్టి పడిపోకుండా 1 స్పూన్ నిమ్మరసం వేసి కలుపుకోవాలి.
ఈ పంచదార పాకం రెండు వేళ్ల మధ్యలో పట్టుకుంటే కొద్దిగా జిగురుగా ఉంటే చాలు. ఈ పంచదార కరిగాక పాకం 2 నిమిషాలు మరిగితే చాలు. ఇప్పుడు ఈ పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండి ఏ విధంగా ఉందో చూద్దాం. ఇప్పుడు ఈ పిండిని 2-3 నిమిషాల పాటు నీట్ చేసుకోవాలి, మర్దనా చేసుకోవాలి. పిండి చూసారా ఎయిర్ గ్యాప్స్తో ఏ విధంగా ఉందో. ఇప్పుడు ఈ పిండిని మరొక నిమిషం మర్దనా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోంచి చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకుని పక్క పళ్ళెంలో పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న గుంట స్పూన్తో పిండి ముద్దలు తీసుకుంటూ పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలాంటి స్పూన్ మీ దగ్గర ఉన్నట్లయితే ఈ స్పూన్తో తీసుకుంటే పిండి ముద్దలన్నీ ఒకే సైజులో సమానంగా వస్తాయి. ఇప్పుడు ఈ మిగిలిన పిండి మీద మళ్ళీ తడిగుడ్డ కప్పి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దల్ని రెండు చేతులతో గట్టిగా ప్రెస్ చేస్తూ ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా ఏమాత్రం క్రాక్స్ లేకుండా నున్నగా ఉండలు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉండల మీద తడిగుడ్డ కప్పి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా ఈ విధంగా ఉండలు చేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. దీనిలో డీప్ ఫ్రైకి తగినంత నూనె పోసుకోవాలి. ఈ కడాయి కొంచెం మందంగా ఉండాలండి. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఒక స్పూన్తో ఈ విధంగా గుండ్రంగా తిప్పుతూ ఒక్కొక్క ఉండనే వేసుకుంటూ నెమ్మదిగా వేయించుకోవాలి. నిదానంగా ఇలా తిప్పుతూ ఉండలన్నీ ఈవెన్గా ఒకే రంగులోకి వచ్చేంత వరకు నెమ్మదిగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. మరి హైలో పెట్టేస్తే ఉండలన్నీ బాగా రంగు వచ్చేస్తాయి తప్ప లోపల వేగవు.
అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టి కూడా వేయించకూడదు.
అందుకని సిమ్లో పెట్టుకుని ఈ విధంగా నెమ్మదిగా కలుపుతూ వేయించుకోవాలి. ఈ విధంగా ఉండలు కొద్దిగా రంగు మారిన తర్వాత గరిటెతో తిప్పుతూ వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన ఉండల్ని వెంటనే షుగర్ సిరప్లో వేసుకోవాలి.
ఇప్పుడు షుగర్ సిరప్లో వేసిన తర్వాత ఇంకో గరిటెతో నెమ్మదిగా ఒత్తుతూ వీటిని పాకంలో మునగనివ్వాలి. ఇప్పుడు మిగిలిన ఉండల్ని కూడా మళ్ళీ స్పూన్తో గుండ్రంగా తిప్పుతూ ఒక్కొక్కటిగా వేస్తూ నెమ్మదిగా వేయించుకోవాలి. ఈవెన్గా అన్నీ ఒకే రంగులో వేగేంత వరకు వేయించుకోవాలి. ఉండలు అన్నీ ఒకే సైజులో వేయించుకున్నట్లయితే, అన్నీ ఒకే సైజులో చేసుకున్నట్లయితే ఈవెన్గా వేగుతాయండి. ఈ విధంగా బంగారు వర్ణంలో వేగిన ఉండల్ని వెంటనే షుగర్ సిరప్లో వేసుకోవాలి. వేసి గరిటెతో ఒత్తుతూ నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ విధంగా మిగిలిన ఉండల్ని కూడా నూనెలో వేయించుకుని పాకంలో వేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ మరీ వేడిగా ఉండకూడదు, అలానే మరీ చల్లగా ఉండకూడదండి, గోరువెచ్చగా ఉండాలి. మరీ వేడిగా ఉన్నట్లయితే ఉండలన్నీ బాగా నానిపోయి చెదురైపోతాయి. ఇప్పుడు ఈ ఉండల మీద మూత పెట్టుకుని ఒక 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. 2 గంటల తర్వాత గులాబ్ జాములు ఈ విధంగా ఉన్నాయి. వీటిని ఒక పళ్ళెంలోకి తీసుకుని గార్నిష్ చేసుకోవాలి.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.